AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని పేద నిరుపేద కుటుంబాలలోని పేదరికాన్ని నిర్మూలించేందుకు ఏర్పాటు చేసిన సంస్థ mepma పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ. mepma ద్వారా ప్రభుత్వాలు సంక్షేమ పథకాలను అమలు చేస్తూ పేదరికంతో అల్లాడిపోతున్న పేద నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు ఏర్పాటు చేసిన సంస్థ నేడు పేదల పేరు చెప్పుకొని గద్దల్లా వాలుతున్న పెద్దల చేతిలో తల్లడిల్లిపోతుందని పొదుపు సంఘాల మహిళా సభ్యురాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొదుపు సంఘాలలో సమస్యలు ఉత్పన్నమైనప్పుడు వాటిని పరిశీలించి పరిష్కరించవలసిన సదరు సంస్థ సిబ్బంది పెద్దలకే ప్రాధాన్యతనిస్తూ పేదల రెక్కలను విరుస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆళ్లగడ్డ పట్టణంలోని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో ఉన్న సిబ్బంది ఎస్ఎల్ఎఫ్ లీడర్లతో, పొదుపు సంఘాల లీడర్లతో, ఆర్పీలు బ్యాంకర్లతో కుమ్మక్కై రూపాయి రూపాయి కూడబెట్టుకుని పొదుపు చేసుకుంటున్న పేదల సొమ్మును స్వాహా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై పలుమార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళినా, స్పందనలోకి వెళ్ళి కలెక్టర్ దృష్టికి తీసుకొని వెళ్ళినా తమ సమస్యలు పరిష్కరించకపోగా ఫిర్యాదు చేశామంటూ ఉన్న సంఘంలో నుండి కూడా తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని సదరు అధికారులను వేడుకున్నారు. అంతేకాకుండా ఆళ్లగడ్డ పట్టణంలోని పొదుపు సంఘాల పేద మహిళల పట్ల సదరు ఉద్యోగి సిఓ సుబ్బయ్య దురుసుగా ప్రవర్తిస్తున్నాడని పొదుపు మహిళా సంఘాలు మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. పొదుపు సంఘాలకు సభ్యులు పొదుపు చేసుకున్న డబ్బులకు గుమాస్తాగా పనిచేస్తూ వారికి కావలసిన సమాచారం అందించడమే అతని విధి నిర్వహణ. కానీ ఇతను పొదుపు పేద మహిళలను ఆసరాగా తీసుకొని mepma పని మీద కార్యాలయానికి వచ్చిన మహిళలను అసభ్య పదజాలాలతో దూషిస్తూ వారిని మానసికంగా వేధిస్తూ కించపరిచే మాటలను మాట్లాడుతూ ఇబ్బందికి గురి చేస్తున్నారని పొదుపు మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయంపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినా వారు కూడా పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పొదుపు సంఘాల్లో డబ్బులు రావాలంటే సంతకాలు కానీ సీల్ వేయడం కానీ జరగదని, డబ్బులు ముట్ట చెబితేనే పనులు చేస్తామంటూ బెదిరించడం జరిగిందని పొదుపు మహిళలు తెలుపుతున్నారు.
అంటే అతడు ఒక భర్త కూడా పిలవడేమో, బయట పోండి, ఎవరు ఎవరు మిమ్మల్ని నోరెత్తమనేది ఎంత అసహ్యంగా అసలు అవి ఆ మాటలు వింటే ఇలాంటి వాడిని ఆడేళ్లకు ఒక ఆఫీసర్గా పెట్టినారంటే చాలా చిగ్గుచేటుగా ఉంది మాకు. ఎందుకు వాళ్ళకు చెల్లెళ్ళు ఉంటారు, వాళ్ళకు భార్యలు ఉంటారు, ఎలా ఇతను మమ్మల్ని డీల్ చేస్తున్నాడో మాకు తెలియడం లేదు. మేమేమి అలాంటి ఇలాంటి క్యాండిడేట్లం కాదు, మంచి లైఫ్, మంచి పిల్లలతో మంచి కుటుంబంలో ఉండేవాళ్ళం. ఆయన మాట్లాడే మాటలు అసభ్యంగా ఉంటాయి. ఆయనకు నచ్చితే లోన్ ఇస్తాడు, నచ్చకపోతే లోన్ కాదు కదా, దాంట్లో మాకు అర్హత కూడా లేదని కాగితం సృష్టించి ఇళ్ళకు పంపిస్తాడు. ఎంతవరకు సార్ న్యాయం మాకు? ఇది న్యాయమేనా? లంచం అడుగుతాడు. ఆ గ్రూపు సంతకం పెడితే రెండు వేలు ఇవ్వాలంట. అది ఎవరితో? వాళ్ళ సంఘం ప్రెసిడెంట్లను కుమ్ముగూడిస్తాడు. సంఘం ప్రెసిడెంట్లు సుబ్బయ్య సార్ కింతి వాళ్ళ, ఆర్పి కింతి వాళ్ళ, నాకు ఇంత ఇవ్వాలా ముద్దరేసినందుకని ఇంత దోపిడీలు సార్. మేమే వడ్డీలు కట్టి మేమే ఇన్ని చేసి మేమే వంద రూపాయలు పొదుపుతో నూట నలభై రూపాయలు నలభై రూపాయలు వడ్డీ చెల్లిస్తున్నాం వందకు. మరి మేము తీసుకునే లెక్కకు కింది మీదికి వడ్డీ పెడుతున్నాం. ఎక్కడ సార్ మాకు న్యాయం జరుగుతుంది? అది ఎటువంటి న్యాయం జరుగుతుంది సార్ మాకు? జగన్ సార్ గారు మీరు ఏ విధంగా మహిళలకు న్యాయం చేకూరుస్తున్నారు సార్ మీరు? దయచేసి మీరు ఒక్కసారి పొదుపు సంఘాలను గట్టిగా కేకలేసి చూడండి సార్ మాకెళ్ళి. Thank you sir. అవినీతి మొత్తం సంఘాలలో ప్రతి ఐక్య సంఘంలో రెండు రెండు లోన్లు తీసి రుణమాఫీ విగినారు సంఘం ప్రెసిడెంట్లు. ఒక్కొక్క గ్రూపులో దీంట్లో ఐక్య సంఘం ప్రెసిడెంట్ లోన్ తీసింటుంది, ఎవరన్నా తీసుకుంది, దీంట్లో తీసింటుంది, లీడర్ని మద్దతు తీసుకుంటుంది.
లోను పోతే కట్టడంలే, ఎవరంతా వాళ్ళు లెక్కలు తిని ఎగిరిపోతాయని ఎవరు కట్టలే. మేమేమో వెనకమ్మడే కట్టినాం.
మే ఆ లెక్కల్లో నాకే పడతానే నీ అకౌంట్లో కొట్టించుకొని నాకు కొట్టు. కొన్ని లక్షలు లబ్ధి పొందుతున్నారు. మన నగరంలో ముసిల్దే దగ్గర దగ్గర అంటే ఒక ఇరవై లక్షలు తినింటారు, అంతా ఇంత కాదు.
ఉండాలా? అదే మైమి తోలుకొని
ఇప్పుడు ఎప్పుడు ఆరు నెలల క్రితం దించినామని చెప్పినారు ఆమె వెంకలక్ష్మను. దించింటే నేను మీటింగ్ పోయి
ఏడ అడిగి నిలుతున్నారు, ఎవరిని
అడగనీయలే.
ఆమె మీటింగ్లోకి వచ్చి ఎట్లా నన్ను గొడవ పడింది, దిగిపోయి నాకేం పీకే పడింది ఆడన్నా
పంపుతున్నారు?
వాళ్ళు లీడర్లు ఆర్పీలు వాళ్ళు లేని వద్దు వద్దు అంటున్నారు.
చెప్పండి. దిగిపోయిన ఆమె ఇంట్లో మీటింగ్ ఎందుకు? ఆమెకి ఏం సంబంధం దిగిపోయిన ఆమె ఇంట్లో మీటింగ్ పెట్టడం అంటే?
మీ ఆర్పి ఎవరు?
అప్పటికి లోపల ఏదో గుడుపుటాను ఉన్నట్టే కదా మా మీద అటాక్ చేయనికి.
ఆడ లేదా మీ ఆర్పి?
ఆమెను తీసేసినామన్నారు, ఎక్కడ తీసేసినట్లేదు.
చౌడమ్మ, చౌడమ్మకు తెలుసు కదా అంత మ్యాటరు.
ప్రతి మీటింగ్లో ఆమెనేంది, ప్రతి సంతకంలో ఆమెదేంది, ఎక్కడ తీసేసినట్టు?
ఆమె రావాలంటంలే తేజక్క, తేజక్క మాదిగామె ఇక్కడ
సుబ్బయ్య తీసేసినాడని మాకు తీర్మానం ఇచ్చినాడు. అక్కడేమో ఫుల్గా ఆమెనే మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడ సార్? మాది నగరం ఎంబీ నగరు. నేను గతంలో కాశీనాయన ఐక్య సంఘంలో నా నవ్య గ్రూప్ అనేది నేను ఏర్పాటు చేసుకున్నా. రెండు వేల తొమ్మిదిలో మాది సంఘంలో ముద్రపడింది.
ఒక నిమిషం ఉండండి మా, నిమిషం అయిపోతుంది.
మేము ప్రతి నెల డబ్బులు బాగా కట్టుకుంటూ ఐక్య సంఘంలో శ్రీనిధులు అన్నీ కడతా వచ్చాము.
వెనకాల ఎవరు లేకపోతే ఎట్లంగా? మీకోసమే కదా.
మా దాంట్లో కాశీనాయన ఐక్య సంఘం వెంకటలక్ష్మమ్మ అనే ఆమె డెబ్బై ఎనిమిదేళ్ళు. ఆమె రెండు సంఘాలను విడదీసి మాకు తెలియకుండానే ఫోర్జరీ సంతకాలతో ఆర్పీలను అండగా చూసుకొని మేము కట్టిన డబ్బులు లెక్కలు చెప్పకుండా మాకంతా దందా చేస్తుంటే మేము ప్రశ్నించినాం మీటింగ్లో. అప్పుడు సుబ్బయ్య మాకు ఆ మీటింగ్లో నోరెత్తకుండా మమ్మల్ని అసభ్యంగా మాట్లాడాడు. నోరు మూయండి, మీరు నోరు మూస్తేనే మీటింగు, లేకుంటే మేము పోతామని. మేము ఒక ఆఫీసర్స్ వచ్చినప్పుడు కూడా మేము నోరు ఎత్తలేకపోతే మా స మా మేము కట్టిన డబ్బులకు మాకు సెక్యూరిటీ లేదని మేము ప్రశ్నించినాము. శోభా మేడము, సుబ్బయ్య సారు అమ్మ శ్రీనిధి డబ్బులు ఎవరి డబ్బులు వాళ్ళు తీసుకోమని ఆయన మీటింగ్లో చెప్పడం జరిగింది. మాకు ఆ డబ్బుల గురించి మేము ఎన్నిసార్లు అడిగినా ఐక్య సంఘం ప్రెసిడెంట్ కాశీనాయన ఆమె ఆమె ఏం డబ్బులు మీకు వస్తుంది, ఖర్చులకు అయిపోయింది, ఈ ఖర్చు పెట్టినా ఆ ఖర్చు పెట్టినా అని మమ్మల్ని బొకాయిస్తే మేము ఆమెను నువ్వు ఎనభై ఏళ్ళు ఆమెవు, ఇంకా నువ్వు ఇది చేయలేకుండా ఉన్నావు పెద్దమ్మ, మేము చేసుకుంటాము, మా సంఘం మాకన్నా ఇయ్యారంటే మేము అన్నీ ప్రశ్నించుతున్నామని సుబ్బయ్య సార్ను శోభా మేడంను పెట్టుకొని మమ్మల్ని కొంచెం చాలా ఇబ్బందులు పాలు చేశారు. మేము ఆ ఇబ్బందులు తట్టుకోలేక స్పందనను ఆశ్రయం ఇచ్చినాము. స్పందనకు పదిసార్లు పెట్టినా కానీ మాకు న్యాయం జరగలేదు. మేము మళ్ళీ కమిషనర్ సార్ దగ్గరికి వచ్చి మొరపెట్టుకొని, సార్ మా డబ్బులను లెక్కశారంగా మాది ఎంత ఉందో మా లెక్కలు చెప్పి మాకు కాశీనాయనలో రావాల్సినది ఇప్పియండి, మమ్మల్ని జ్యోతిలో వేశారు, ఎక్కడ ఉండేది మా డబ్బులు తెలియడం లేదని మేము ప్రశ్నిస్తే నన్ను భయంభ్రాంతులను చేసి నాకు బీపీ పెంచి నేను ఆటో ప్రాబ్లంతో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. తర్వాత పోయి కలెక్టర్ గారిని కలిశాను, పీడీ గారిని కర్నూలు పోయి కలిశాను. ఎక్కడ పోయినా నాకు న్యాయం జరగలేదు. దౌర్జన్యంగా నాకు అకౌంట్ నెంబర్ తీసుకొని అకౌంట్లో వేసేసారు. మామూలుగా నేను కట్టిన వరకే, కానీ మళ్ళీ నీది ఐదు వేలు ఉంది జ్యోతిష్యలోని నాకు లెటర్ ఇచ్చారు. మరి జ్యోతిష్యలో ఐదు వేలు ఉన్నప్పుడు నాకు సంఘంలో తీసేసినామని ఎలా నన్ను తీర్మానిస్తారు? నన్ను తీసేయడానికి వీళ్ళెవరు? డబ్బులు ఉందని వాళ్ళే చెప్తున్నారు, తీసేసామని వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు లోన్కి పోతే ఆ ఏడో నెల వచ్చింది, నాకు లోన్ లేదు. నాది పొదుపు సక్రమంగా జరుగుతుంది, లక్ష డెబ్బై వేలు పొదుపులో ఉంది నా డబ్బు. నేను ఇంత ఇంత క్రమశిక్షణగా చేస్తున్నా కానీ నన్ను తీసేశారు. ఈ గ్రూప్లో ఉండే వాళ్ళని ఈ గ్రూప్లో పెట్టి లోన్ తీస్తున్నారు, ఈ గ్రూప్లో ఉండాలి ఈ గ్రూప్లో పెట్టి డబల్ లోన్లు తీస్తూ సుబ్బయ్య ఇది ఆధార్ సీడీ చేయడము డబుల్ డబుల్ చేస్తున్నాడు. అతను కరెక్టా? ఒక ఎనభై వేలు జీతం తీసుకున్నా పది రోజులు అయింది. నందిని గ్రూప్లో నుంచి లోన్ తీసుకుంది ఆమె, లక్ష్మీదేవి అని, ఎన్నపూస లక్ష్మీదేవి. వీళ్ళు కరెక్టా? మేము బీద పిల్లలను నేను మెయింటైన్ చేస్తా మంచిగా కట్టుకుంటా ఉంటే మాది రాంగా? మా నగరంలో పదకొండు గ్రూపులను ఆర్పి లలిత దందా చేసి పారిపోతే సుబ్బయ్య శోభా మేడం సీక్రెట్గా మెయింటైన్ చేసి వాళ్ళ మీటింగ్ పెట్టి లోపల లోపల మద్దనాలు జరిపి వాళ్ళని ఎవరిని బయటికి రానియకోకుండా ఈరోజు ఇంటికి పోయి అడిగితే సుబ్బయ్య సారు మాకు మళ్ళీ ఫోన్ చేసి అరిచినాడమ్మా అని ఒక్కరు రాలేదు, భయపడిస్తున్నాడు ఫోన్లలోనే. ఇది మాకు జరుగుతుండేది. ఒక ఆర్పి వచ్చేసి రెండు సంఘాలకు అది రాస్తుంది. జ్యోతిష్యలేపుకు కాశీనాయనకు ఒకటే ఆర్పి ఉంది. ఒక ఆర్పి డబ్బులు తీసుకొని తొమ్మిది పదకొండు సంఘాలలో ఒక్కొక్క సంఘంలో ఆరు లక్షలు, ఐదు లక్షలు, ఎనభై వేలు, డెబ్బై వేలు ఎంత కావాలంటే అంత దోసుకొని అమ్మాయి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది ఇప్పుడు రెండు సంఘాలకు పసిరెంట్ ఎవరు? కా జ్యోతిషుల పసిరెంటే నాలుగు లక్షలు వాడక తిని ఐదేళ్ళు అయింది. జగనన్న లెక్క వచ్చే లెక్క పది మందికి ఒక్కరికి పంచడం లే. వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా సుబ్బయ్య సార్ను వాళ్ళని అందరినీ మూసిపెట్టిస్తున్నాడు, ఏం నోరు ఎత్తనీయడం లేదు, సైలెంట్గా. ఇప్పుడు ఐదేళ్ళు అయింది, లోన్ తీరలేదు. ఆమె అర్హురాలు మా సంఘానికి ప్రెసిడెంట్, జ్యోతిష్ వెళ్ళేప్పుడు ప్రెసిడెంట్ ఆమె కరెక్టా? మేము కరెక్ట్ గట్టి కరెక్ట్గా మెయింటైన్ చేసే వాళ్ళం, మేము రాంగా? మమ్మల్ని ఏ విధంగా తీసేశారు సార్ వీళ్ళు? మేము అడిగినందుకు మమ్మల్ని బలి చేశారు సార్. మా సంఘంలో లేవు నువ్వని. మేము ఏ రకంగా సంఘంలో లేము సార్? మేము కట్టలేదా? మేము ప్రతి లోన్ తీసుకుంటానే ఆర్పి లలితకి సంఘం సంవత్సరంది ఒక్కటేసారి చెల్లించుకుంటూ వచ్చాను. నేను కట్టిన దానిలోకి రిసిప్ట్ అడిగితే అక్క దీనికి రిసిప్ట్ ఇయ్యమక్క అని కూడా అనింది అమ్మాయి. అన్నీ అడుగునేసుకుంటా ముసలామె ఆమె ఏరక తిని ఈరోజు సంఘంలో లెక్కలు గ్రూప్లో లెక్కలు తీసుకొని ఆమె పరారైతే జవాబు లేదు ఈ రోజు వరకు.
ఇంక ఎక్కడ ఎక్- ఎవరిని అడగాలి సార్? ఈరోజు నాకు సంఘంలో లెక్క లేదంటున్నాడు. నేను ఆర్పి లలితకు ప్రతి సంవత్సరం కడతా వచ్చిన, నేను అడిగిన దానికి లేదు. నాకు శ్రీనిధి లెక్కనే నేను డ- డబ్బులు అడిగినది, సంఘంలో డబ్బులు అడగలే. నేను శ్రీనిధి డబ్బులు అడిగాను. సంఘంకు శ్రీనిధికి సంబంధం ఏంటి? నన్ను సంఘంలోంచి ఎలా తీసేస్తారు? నాకు దయచేసి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.